Ravi's International School. Trust assured for your child. A sprawling, safe and home-like campus for residential and day scholars. Call seven three three one one nine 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 six four.
మీరు రియల్ ఎస్టేట్లో కొత్తగా ప్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి. ఆ మోసాలు ఏంటి, వాటిని ముందుగానే ఎలా గుర్తించాలి, అలర్ట్గా ఉండాలి, ఈ విషయాన్ని తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ముప్పై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి real estate expert doctor Nandi Rameshwar Rao గారు. సార్, చాలా చోట్ల చీటింగ్ చీటింగ్ ఇదే కనిపిస్తుంటుంది ఎక్కువగా రియల్ ఎస్టేట్లో. అవేంటో ఒకసారి మా వ్యూవర్స్కి డీటెయిల్గా చెప్పగలరు?
రియల్ ఎస్టేట్ డిపార్ట్మెంట్ దౌర్భాగ్యం అండి. ఏ డిపార్ట్మెంట్లో చీటింగ్ లేదు చెప్పండి.
చాలా చోట్ల ఉంది,
మరి రియల్ ఎస్టేట్ ఎందుకు హైలైట్ చేస్తారు?
కానీ అక్కడ ఎక్కువ మంది నష్టపోతున్నారు, లక్షల మంది, వేల మంది అనే సంఖ్య ఎక్కువ కనిపిస్తుంది.
లంచం తీసుకునేవాడు కంటే లంచం ఇచ్చేవాడు తప్పండి. బిల్డర్ క్లియర్గా చెప్తున్నాడు, నా పర్మిషన్ లేవు, నాకు రా టైం పడుతుంది కొనుక్కోవడం, మీరు ఇష్టం ఉంటే కొనుక్కోండి, మనం కొనుక్కుంటాం తక్కువ రేట్ అని. కానీ యాక్చువల్గా అది కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే పర్మిషన్ లేకుండా కొనుక్కుంటే మీరు ఇబ్బంది పడతారు. సో జనరల్గా మనం ఇందాక మాట్లాడుకున్న pre launch is not advice. But చాలామంది డబ్బుకి కక్కుర్తిపడి గ్రీడీ. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఒక ఏజెంట్ కానీ, ఒక బిల్డర్ కానీ, ఒక ఇన్వెస్టర్ కానీ, ఒక బయ్యర్ కానీ ఎదగాలంటే భూమాతంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ ఉండాలి. ఆశ అత్యాశకి వెళ్తే పర్వాలేదు, దురాశకి వెళ్తే దుఃఖానికి సేటు.
చేటు
ఇప్పుడు అందరూ దురాశకి వెళ్ళిపోతున్నారు. బోత్ ఫ్రమ్ బయ్యర్ సైడ్ ఎవరైతే ఎక్కువ ఇస్తుంటే వాడి వెనకాల పరిగెడతారు. డిస్కౌంట్ అనే వర్డ్ చాలా డేంజర్. కొన్ని మల్టీనేషనల్ కంపెనీ ఇండియాలో ఎక్కడ కొనుక్కున్నా ఒకటే రేట్ ఉంటుంది. కొన్ని లోకల్ కంపెనీస్ ఇక్కడ వేరు, హైదరాబాద్కి వైజాగ్కి తేడా ఉంటుంది ట్యాక్సేషన్.
మారిపోతుంటాయి,
సో మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే క్లారిటీగా క్లియర్ టైటిల్ ప్రొడక్ట్ ఉండాలి, అప్రూవల్స్ ఉండాలి, ఈసీ ఉండాలి, లింక్ డాక్యుమెంట్స్ ఉండాలి, legal opinion, mainly legal opinion. Legal opinion తీసుకుంటే సర్చ్ రిపోర్ట్ అంటారు. ఓ thirty forty fifty years documents ఉండాలి. ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కుంటే యాభై సంవత్సరాలు డాక్యుమెంట్ కొను చెక్ చేసుకొని కొనుక్కున్నా. కొన్ని ప్రాపర్టీలు రిజెక్ట్ చేసాం. లింక్డ్ మ్యూటేషన్ అంటే తాతగారు సడన్గా చనిపోయారు, వీలునా వీలునామా రాయకుండా, ఆ లింక్ లేకపోతే ఇవ్వడు కదా, నువ్వు నువ్వే కొడుకువి కానీ మీ తాతగారు రాయలేదు, రాయకపోతే మీరు వ్యాలిడ్, దాన్ని మ్యూటేషన్ చేయించుకొని రెక్టిఫికేషన్ డీట్ చేయాలి.
ఓకే,
చేసినప్పుడు అది వ్యాలిడ్, అది లేకపోతే వ్యాలిడ్ కాదు. సో అట్లా ఏంటంటే ఈ main parameters government permissions, E C, legal opinion, link documents, builder reputation, builder bank reputation, builder మీద ఏమైనా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా, ఇలాంటివన్నీ, ఎమ్యూనిటీస్ ఏమున్నాయి, అంత ముందు కొన్న కస్టమర్స్ ఫీడ్బ్యాక్, ఇప్పుడు ongoing projects, past projects, ongoing projects చూసుకోవాలి.
ఫీడ్బ్యాక్,
బిల్డర్ ఏం చెప్తున్నాడు, సేల్ అగ్రిమెంట్లు ఏమి ఇస్తున్నాడు, ఏం కమిటెడ్ ఇచ్చాడా లేదా, ఆ టైంలో ఇచ్చాడు, లేట్ అయితే పెనాల్టీ కడుతున్నాడా, ఇంట్రెస్ట్ ఇస్తున్నాడా, ఇవన్నీ కూడా చూసుకొని కొనుక్కోవాలి.
ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవడం చాలా important.
Hundred and twenty percent important. ఎందుకంటే ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. ఒక బిల్డరు ప్లాట్ల్లో చాలా ఎక్స్పర్ట్, వంద ప్రాజెక్ట్స్ చేశాడు. ఎక్కడ? యాదగిరిగుట్ట, చౌటుప్పల్లో, విజయవాడ హైవే చేశాడు.
ఓకే,
ఆయన హైరైజ్ అపార్ట్మెంట్ గచ్చిబౌలిలో స్టార్ట్ చేశాడు, లేదా కోకాపేటలో స్టార్ట్ చేశాడు. ఫెయిల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఎక్స్పర్టైజ్ ప్లాట్లో కావాల్సింది వేరు, ఐదు ఫ్లోర్లు అంటే okay, high rise sixty floors seventy floors, so ఇబ్బంది పడతారు.
అక్కడ కన్స్ట్రక్షన్స్లో వేరు. High rise okay.
ఆయన కడదాం నా ఇంటెన్స్ మంచిది, బిల్డర్ బ్రాండెడ్ బిల్డర్, కానీ ఫెయిల్ అవ్వచ్చు.
సో వెంచర్లో వేయడంలో ఆయనకు అనుభవం ఉంది, కానీ ఇక్కడ అపార్ట్మెంట్ అందులో హై రైజ్ కట్టడంలో ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదు.
టెక్నాలజీ అది ఇందులో ప్లాట్లు ఏముంటాయండి, facing, road width, developments, amenities. ఇక్కడ అలా కాదు కదా, వంద ఫ్యాక్టర్ ఫ్లాట్ కొనాలంటే వంద ఫ్యాక్టర్లు ఉంటాయి. నా కిచెన్ వాస్తు లేదు, ఫేసింగ్ తప్పు ఉంది, నైరుతి పెరిగింది, ఈశాన్యం తగ్గింది, పూజా రూమ్ అక్కడ లేదు, వాటర్ అటు నుండి రావట్లేదు, అంటే ఏ పాయింట్ అడుగుతాడో మీకు తెలియదు.
ఎస్, అవును, తెలియదు.
కానీ అడిగింది కరెక్టే, తప్పులేదు. బట్ మనం ఎంతవరకు జస్ట్ ఇప్పుడు అపార్ట్మెంట్స్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు రాదు. ఏదో మెయిన్ మూడు పాయింట్లు, సౌత్ ఇప్పుడు ఫేసింగ్ ఈస్ట్ కానీ నార్త్ కానీ ఉండాలి. నార్త్ ఈస్ట్ దొరికితే హ్యాపీ, లేదంటే సౌత్ ఈస్ట్లో కిచెన్.
అంటే ఇవన్నీ ఓకే సార్. అంటే నేను అడిగేది మోసాలు కొన్ని బాగా మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, దాని మీద మంచి నాలెడ్జ్ ఉంది అనుకుంటాం, తెలియకుండానే అక్కడ మనం బుట్టలో పడిపోతుంటాం.
అవును అవును అదే అలాంటి మోసాలు అంటే ప్రీ లాంచ్ ఒకటి చెప్పాం, తక్కువ రేటుకి ఇచ్చి.
అలాంటివి ఎలాంటి మోసాలు జరుగుతుంటాయి?
రెండోది డాక్యుమెంటేషన్, ఒక ఐదు ఎకరాలు కొని పది ఎకరాలు పక్కన ఉంటుంది, పదిహేను ఎకరాలకు లేఅవుట్ వేస్తాడు. అది మీరు ఎలా కనుక్కుంటారు? Either you to go to the lawyer or legal పెడతారు, దాన్ని అప్రూవల్ ఉండదు, అమ్మేస్తారు.
Second phase, third phase అని పెడుతుంటారు.
మనం ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఏకర్స్కి ఉంటుంది, నెక్స్ట్ టెన్ ఏకర్స్కి ఉంటుంది, మనకు తెలియదుగా ఆ మాట. అందుకే నేను మెయిన్ చెప్పేది, ఏ ఎవరైనా ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ ఏది కొనుక్కోవాలన్నా రెండు థింగ్స్ ఇంపార్టెంట్. ఒకటి real estate advisor, experience twenty thirty years. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఏంటంటే రెండు నెలలు కూడా మాట్లాడేస్తారు, సాఫ్ట్వేర్ వాడు మాట్లాడుతున్నాడు, ఫార్మా వాడు ఎలా మాట్లాడతారండి?
అవును అవును.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ చెక్ చేసుకున్నారో లీగల్ ఒపీనియన్ ఇంపార్టెంట్. ఈ రెండు ఉంటే మీకు ఎయిటీ పర్సెంట్ జాబ్ వాళ్ళు చేసి పెడతారు. ఐదు వేలు పదివేలు తీసుకుంటారు, తీసుకొని అండి లాయర్. లీగల్ ఒపీనియన్ ఏమిటంటే ఈ ప్రాపర్టీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ తీసుకోవచ్చు. రెండో పాయింట్ ఏంటంటే కొన్ని డాక్యుమెంట్ మిస్ అయినా డాక్యుమెంట్ వస్తే తీసుకోవచ్చు. మూడోది తీసుకోవద్దు, తీసుకోవద్దు అంటే టచ్ చేయకూడదు. డాక్యుమెంట్స్ ఇస్తే రెండోది కొనుక్కోవాలి, దాన్ని బట్టి డిసైడ్
కొంతమంది మీడియేటర్స్ కూడా మిస్గైడ్ చేస్తుంటారు. అంటే వాళ్ళకి వచ్చే ఆ కమిషన్ కోసం వాటి కోసం అక్కడ ఏదో కూడా కొంత లిటిగేషన్స్ ఉన్నా కూడా, సో లీగల్గా కొంత ప్రాబ్లం ఉన్నా కూడా వాటినంతా కూడా కనిపించకుండా అలా మాయ చేసి అమ్మే ప్రయత్నాలు జరుగుతుంటాయి.
చేస్తుంటారు.
అలాంటివి కూడా మనం గుర్తించడం ఎలా?
అంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు తేడా ఉంది. రేరా అని ఒక బాడీ వచ్చింది, real estate regulatory authority act, D T C P, H M D A, G H M D మూడిట్లు గ్రామ పంచాయతీ లాస్ ఏదో పర్మిషన్ ఉంటుంది.
yes, అవును.
ఉన్నప్పుడు మనం చెక్ చేసుకునే పద్ధతి మనం సొంతంగా చెక్ చేసుకో, ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇప్పుడు సపోజ్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అన్నారు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందా లేదా మీకు ఎలా తెలియదు కదా. రెండు మా ఒకటి లాయర్ చెప్తాడు, లేదా కన్సర్న్ డిపార్ట్మెంట్ చెప్తాడు, లేదా మీరు చూసుకోవచ్చు. H lakes dot H M D dot G O V dot in అని ఒక వెబ్సైట్ ఉంది. అందులోకి వెళ్ళి మీ survey number, village, mandal, district కొడితే అది ఏ ఏ స్లాట్లో ఉంది, ప్రొహిబిటెడ్ ఉందా, నాన్ ప్రొహిబిటెడ్ ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా క్లియర్ చెప్తున్నారు.
ఓకే.
అది దాన్ని చూసుకోవచ్చు. రేరా రేరాలో ఒక మోసం చేసేది ఏంటంటే కంపెనీకి ఒక రేరా ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ వాల్యూ. ప్రతి ప్రాజెక్ట్కి వేరే వేరే రేరా నెంబర్ ఉంటుంది, దానికి ఒక వ్యాలిడిటీ ఉంటుంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్. ఆ వ్యాలిడిటీ అయిపోయింది కూడా అదే నెంబర్ చెప్తారు. సో రేరా వెబ్సైట్కి వెళ్ళి ఈ ప్రాజెక్ట్ కొడితే ఆ వ్యాలిడ్ ఉందా లేదా, అసలు నెంబర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. సో అట్లా గవర్నమెంట్ వెబ్సైట్ అంతమంది డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోయేది, ఒకే ప్లాట్ ముగ్గురికి అమ్మేవారు.
Right.
ఇప్పుడు కూడా తగ్గింది, ఇప్పుడు కొంతమంది చేస్తున్నారు, ఇప్పుడు మెజారిటీ తగ్గింది. అంటే మీకు తెలియదు ప్లాట్ అమ్మే అక్కడ ఎవరు ఉంటారు మీకు తెలియదు, అదే ప్లాట్ ముగ్గురికి అమ్ముతారు. మీరు ఇల్లు కట్టినట్టు ఎవడో వస్తాడు అబ్జెక్షన్, ఇది నాకు అమ్మేయడం.
అవును.
సో ఇలాంటివి చాలా జరుగుతాయి.
Okay sir, thank you.